వినకూడదు, మనసు లోపలికి వెళ్ళి చెప్పింది ఎవరు వినకూడదు అసలుకి అని చెప్తుంటారు అందరూ. కానీ మనసును శత్రువుగా ఉంచుకుంటావా, మిత్రుడిగా ఉంచుకుంటావా? నీ యొక్క జ్ఞానం పైన ఆధారపడింది. నీకు జ్ఞానం లేకపోతే, నీకు అజ్ఞానంగా ఉంటే నీ మనసును నువ్వు శత్రువుగా మార్చుకొని నీ జీవితంలో దుఃఖాలను సృష్టించుకుంటావు, అనారోగ్యాన్ని సృష్టించుకుంటావు, కష్టాలను సృష్టించుకుంటావు, మోసాన్ని సృష్టించుకుంటావు, అశాంతిని సృష్టించుకుంటావు. ఎందుకంటే నువ్వే సృష్టికర్తవి. మరేం తెలుసుకోవాలి సార్? జ్ఞానాన్ని పొందు. జ్ఞానం వచ్చిన తక్షణమే జ్ఞానం లబ్ధ్వా పరాం శాంతి మతిరేనాది గచ్చతి, పొందుతావు, గచ్చతి పొందుతావు, శాంతి, శాంతిని పొందుతావు. ఎప్పుడు? జ్ఞానం లబ్ధ్వా. మనం జ్ఞానం పొందడానికి సిద్ధంగా లేము. నా దేవుణ్ణి అడుక్కుంటూ ఉంటాం, గుళ్ళ చుట్టుముట్టు తిరుగుతుంటాం. గుడి చుట్టుముట్టు తిరిగితే దేవుడు జ్ఞానం రాదు నాయన.